స్టేషన్ కోల్పోయి మాట్లాడుతున్నాడు. etela rajender, Revanth Reddy ఇద్దరు దొంగలేనని చెప్పేసి బహిరంగంగా ప్రకటన ప్రకటన జారీ చేస్తున్నారు కౌశిక్ రెడ్డి గారు.
ఎవరు ఇక కురుస మనుషులు, చిన్న మనుషులు ఉంటారు. నేను కామెంట్ చేయను, కానీ ఒకటి మాత్రం సత్యం ఏంటంటే, etela rajender అంటే ఆయన ఇరవై ఏళ్ళు నా రాజకీయ ప్రస్థానం ఏందో తెరిచిన పుస్తకంలాగా ఉంటుంది. ఇప్పటిదాకానే కాదు, నేను ఉన్నంత వరకు ఫ్రస్ట్రేషన్ అంటూ ఉండదు నాకు. ఈ కన్నీళ్ళు పెట్టుడు, ఈ కన్నుల కన్నులు తూసుకునుడు, ఈ డ్రామా కంపెనీలు ఇవన్నీ నా దగ్గర నడవయి. ఈ ఒట్టు పెట్టుకున్నా నడుతుందా? నేను చెప్తున్నా ఏదంటే నా ఖచ్చితంగా నాకు ఆత్మవిశ్వాసం ఉంటేనే చెప్తా తప్ప, చెప్పిన విషయం మీద మా అమ్మతోడు, మా నాన్నతోడు, దేవునితోడు అనేటోడు ఉంటాడా? లీడర్ అవుతాడా? చెప్పండి. అంతా డ్రామా మాస్టర్లు కొంతమంది చేస్తారు తప్ప శక్తులు ఎవరు చేయడు. నా అసలు పోకుండా ఉండను నువ్వేందా? నీకు అర్థమైందా?
అంటే.